ఓం నమో వెంకటేశాయ. అందరూ ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని వ్రాయండి. అందరం కలిసి చర్చించాల్సిన విషయము. హైందవ శంఖారావం విజయవాడ సమీపంలో విజయవంతంగా పూర్తయిన తర్వాత ఇప్పుడు మనం చేయవలసిన పని ఏమిటి? దేవాలయాల గురించి అధ్యయనం చేద్దాము. ఎక్కడెక్కడ ఆదర్శవంతంగా దేవాలయాలు నడుస్తూ ఉన్నాయో వాటికి సంబంధించి మనం వెళ్ళి కూర్చుని అక్కడ ఏమేం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, జట్టు భావనతో అలా కలిసి ఎలా పనిచేస్తున్నారు, దేవాలయ కార్యక్రమాలు ఎలా నిర్వహించబడుతూ ఉన్నాయి, దేవాలయాల్లో రోజువారీ కార్యక్రమాలు ఎలా నిర్వహిస్తున్నారు, ధూపదీప నైవేద్యాలు కావచ్చు, వాటికి కావలసినటువంటి అన్నీ కూడా ఎలా ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు, అలంకార సామగ్రి కావచ్చు, నైవేద్య సామగ్రి కావచ్చు, ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలు ఎలా సమకూర్చుకుంటూ ఉన్నారు, సాంస్కృతిక కార్యక్రమాలు ఏం నిర్వహిస్తున్నారు, ఒక్కొక్క దేవాలయం యొక్క విశేషం ఏమిటి, ఇది అధ్యయనం చేయడం ప్రారంభం చేయాలి. ఒంటరిగా వెళ్తారా, ముగ్గురు నలుగురు వెళ్తారా, అలా బాగా నిర్వహించబడుతున్నటువంటి దేవాలయాలకు వెళ్ళి అధ్యయనం చేయటం ప్రారంభం చేయండి. ఉదాహరణకి మన గుంటూరులోనే బృందావన కాలనీలో వెంకటేశ్వర స్వామివారి దేవాలయం ఉంది. ఆ దేవాలయం చాలా ఆదర్శవంతంగా నిర్వహించబడుతున్నది. అది కంచి కామకోటి పీఠం వారి ఆధ్వర్యంలో ఉన్నది. ఇక్కడ మస్తానయ్య గారు కావచ్చు, ఇంకా అనేక మంది ఆ దేవాలయంలో సమయం ఇచ్చి కూర్చుని అంకిత భావంతో పనిచేస్తున్నారు కాబట్టి ఆ దేవాలయం అలా నడుస్తుంది. అలాగే విశాఖపట్నంలో వైభవ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం చాలా చక్కగా నిర్వహణ జరుగుతూ ఉంటుంది. అక్కడ అర్చకులు ఏ రకంగా పనిచేస్తున్నారు, ధర్మకర్తలు ఏ రకంగా పనిచేస్తున్నారు, సేవకులు ఏ రకంగా పనిచేస్తున్నారు, అందరి సహాయ సహకారాలు ఎలా అందుతున్నాయి, ఈ విషయాలన్నీ కూడా చక్కగా అధ్యయనం చేయాలి. అధ్యయనం చేయటం ద్వారానే అనుభవాన్ని సంతరించుకోవాలి. అప్పుడు మాత్రమే మనం దేవాలయాలను తీసుకుని నిర్వహించుకోగలము. కాబట్టి ఆదర్శవంతంగా నడపబడుతున్నటువంటి దేవాలయాలకు వెళ్ళండి, కూర్చోండి, చర్చించండి, అధ్యయనం చేయండి, తెలుసుకోండి. ఇది ప్రారంభం కావాలి. అందరూ ఒక డైరీ కానీ నోట్బుక్ కానీ పెట్టుకోండి, చెప్పే విషయాలని వ్రాసుకోండి, వీలైతే వీడియో తీయండి, అందరికీ తెలియచేయడానికి ఉపయోగపడతాయి. ఆ రకంగా క్రియాశీలమైన, ఆచరణాత్మకమైన, ఆదర్శవంతమైన హిందూ కార్యకర్తలుగా, సేవకులుగా అందరం తయారు కావాలనే విషయాన్ని మర్చిపోవద్దు.